ఇంట్లో ఖాళీగా ఉంచకూడని వస్తువులు ఇవే. వాస్తు ప్రకారం ఇంట్లో ఎప్పుడూ ఖాళీగా ఉండకూడని కొన్ని వస్తువులు ఉన్నాయి. ఇవి ఖాళీగా ఉంటే లేదా పూర్తిగా ఖాళీ అయ్యే వరకు చూస్తే సంపదల దేవత లక్ష్మి మీపై కోపగించుకోవచ్చు. ఇది పేదరికాన్ని ఆహ్వానించడం లాంటిది. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. హిందూ మతం సంస్కృతంలో వాస్తుశాస్త్రం చాలా ముఖ్యమైనది. ఇల్లు, కార్యాలయం లేదా వ్యాపార స్థలం వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మించకపోతే అక్కడ ప్రతికూల శక్తి ఉంటుందని పండితులు అంటున్నారు. వాస్తు లేని ఇంట్లో కష్టాలు, రోగాలు, ఉపాధి, పేదరికం ఉంటాయి. ఇంట్లోని కొన్ని వస్తువులు ఖాళీగా ఉంచకూడదని పెద్దలు చెబుతుంటారు. పొర్రపాటున కూడా ఇలాంటి వస్తువులను మీ ఇంట్లో ఖాళీగా ఉంచకండి. వాస్తు ప్రకారం కూడా కొన్ని ఖాళీ వస్తువులు ప్రతికూలతను పెంచుతాయి. అవి ఏంటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. అందుకే ఆయుష్ పెరగడానికి, అదృష్టాన్ని పెంచుకోవడానికి ఈ వస్తువులను ఇంట్లో ఖాళీగా ఉంచకూడదని వాస్తు పండితులు అంటున్నారు. ఆహార పాత్రలు, డబ్బాలు. తల్లి అన్నపూర్ణ వంటశాలలో నివసిస్తుంది. కాబట్టి వంటశాలలోనే ఆహార ధాన్యాలు పుష్కలంగా ఉండేలా ఏర్పాట్లు చేయాలి. ఈ రోజుల్లో అవసరాన్ని బట్టి దుకాణం నుంచి ఆహార పానీయాలు తెచ్చుకుంటున్నారు. కానీ ఇలా చేయడం వల్ల తల్లి అన్నపూర్ణాదేవికి కోపం వస్తుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఆహారం నిల్వ ఉంచే పాత్రలు, డబ్బాలను ఖాళీగా ఉంచకూడదు. సిరిధాన్యాలు, ముఖ్యంగా బియ్యం ఎప్పుడూ నిండుకోకుండా జాగ్రత్త తీసుకోవాలి. ధాన్యం ఎప్పుడు నిండుగా ఉంటే అది మీ జీవితంలో సానుకూల శక్తిని తెస్తుంది. అలాగే మీ ఇంట సంపదను కూడా పెంచుతుంది. పూజ గదిలో నీటి పాత్రను ఖాళీగా ఉంచవద్దు. వాస్తుశాస్త్రం ప్రకారం పూజానంతరం నీటి పాత్రను ఖాళీగా ఉంచకూడదు. ఇది అశుభమైనదిగా పరిగణించబడుతుంది. పూజ గదిలో దేవుడు ఉంటాడు కాబట్టి వారికి దాహం వేస్తే అది జీవితంలో ప్రతికూల ప్రభావం చూపుతుంది. కావున రాగి పాత్రలో నీటిని నింపి అందులో రెండు చుక్కల గంగాజలం వేసి అలాగే తులసి ఆకులను కూడా వేసి ఉంచాలి. అలా ఉంచడం వల్ల ఆ ఇంట్లో ఆనందం, సంపద పెరుగుతుంది.
వీటితో పాటుగా ఆ ఇంట్లో సానుకూల శక్తి ప్రసరిస్తుంది. మరోవైపు ఖాళీ నీటి పాత్ర ఇల్లు ఇంట్లోని వారి జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. దీనివల్ల కుటుంబ సభ్యులు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటారు. ఖజానాను ఖాళీగా ఉంచకూడదు. డబ్బు భద్రంగా ఉంచే బీరువాను ఖాళీగా ఉండనివ్వవద్దు. బీరువా లేదా పర్సు ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదని మీరు గుర్తుంచుకోండి. ఎల్లప్పుడూ వాటిలో కొంత నగదు ఉంచండి. ఖాళీ పర్సు పేదరికానికి దారితీస్తుంది. ఒకరి పర్సు లేదా ఖజానాను ఉంచే లాకర్ పూర్తిగా ఖాళీగా ఉంచకూడదు. అలా చేయడం వల్ల వాస్తు దోషం వస్తుంది. కనీసం ఒక రూపాయి నాణ్యం అయినా పర్సులో తప్పనిసరిగా ఉండాలని గుర్తుంచుకోవాలి. బిర్యానీ దినుసులు. వాస్తు ప్రకారం ఇంట్లో బిర్యానీ దినుసులు అంటే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, జాజికాయ మొదలైనవి. అలాంటి డబ్బాను ఖాళీగా ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచకూడదు. సుగంధ పరిమళంతో కూడిన ఈ దినుసులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కావున ఆ బిర్యానీ డబ్బాలో కొన్ని దినుసులైనా ఎప్పుడు ఉండేటట్టుగా మీరు చూసుకోవాలి. బాత్రూంలో ఖాళీ బకెట్. వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్, వంటగదిలో ఉపయోగించిన గిన్నెలు, మాసిపోయిన పాత్రలను అలా వదిలేయడం అస్సలు చెయ్యకూడదు. బాత్రూంలో ఉంచిన ఖాళీ బకెట్ ప్రతికూల శక్తిని సృష్టించడమే కాకుండా ఇది అనేక సమస్యలకు దారితీస్తుంది. మీరు బకెట్ ఉపయోగించకపోయినా ఎల్లప్పుడూ బకెట్ను నీటితో నింపి ఉంచండి. అలాగే విరిగిన బకెట్ను అస్సలు ఉపయోగించకూడదని గుర్తుంచుకోండి. స్నానం చేయడానికి నీలిరంగు బకెట్ ఉపయోగించండి. ఉపయోగించిన తర్వాత బకెట్ను పూర్తిగా నీటితో నింపి ఉంచండి. కాబట్టి నీటి పాత్రను పూర్తిగాను మాసిపోయిన పాత్రను లేకుండా చూసుకోవాలి. మీరు జీవితంలో ఈ వాస్తు చిట్కాలను తప్పకుండా పాటించాలి. తద్వారా మన జీవితం ఆనందంతో సాగుతుంది. అలాగే ఐశ్వర్యం, సంపద, ధాన్యాలకు ఇంట్లో ఎప్పుడూ లోటు ఉండదు. తామర గింజలు, గోమతి చక్రం, ఎర్రటి వస్త్రంలో శంఖం, పసుపు కొమ్ములు ఖజానాలో వీటిని ఉంచడం వల్ల లక్ష్మిని ప్రసన్నం చేస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.